అందరికీ నమస్కారం. ఈరోజు మన వ్లాగ్ Hyderabad లో ఉన్న ఒక సూపర్ హిస్టారికల్ ప్లేస్ గురించి చెప్తాను. ఈ కోటని కాకతీయ రాజులు 13th సెంచరీలో బిల్డ్ చేశారు. తర్వాత కుతుబ్ షాహీ కింగ్స్ ఇది డెవలప్ చేశారు. golconda fort అంటే ఒక ఫోర్ట్ మాత్రమే కాదు, ఇక్కడే లెజెండరీ కోహినూర్ డైమండ్ దొరికిందని కూడా చెప్తారు. So history, adventure and excitement అన్నీ కలిసిన ఈ జర్నీని మిస్ అవ్వకండి. ఫోర్ట్ గురించి చాలా విషయాలు తెలుసుకుందాం. Let's get started. మనం ఇప్పుడు గోల్కొండ యొక్క history గురించి మాట్లాడుకుందాం. ఈ కిల్లాని 16th సెంచరీలో కుతుబ్ షాహీ కింగ్స్ బిల్డ్ చేశారు. ఈ కింగ్స్ శక్తి, ధనం మరియు స్ట్రాంగ్ ఆర్మీ కోసం ఫేమస్గా ఉన్నారు. గోల్కొండని ఒరిజినల్గా గొల్లకొండ అని పిలువబడింది, అంటే షెపర్డ్స్ హిల్. కానీ 10th century నుంచి ఈ ప్లేస్ డిఫరెంట్ డైనెస్టీస్కి కంట్రోల్లో ఉంది. కుతుబ్ షాహీ కింగ్స్ రూలర్స్ Hyderabad లో చార్మినార్ని బిల్డ్ చేశారు. అలాగే ఈ కిల్లాని కూడా స్ట్రాంగ్గా మార్చారు. ఈ ఫోర్ట్ ఫేమస్ మెయిన్ రీజన్ ఏంటి అంటే దాని స్ట్రాంగ్ గ్రనైట్ వాల్స్ మరియు ఫోర్టిఫికేషన్స్. ఈ ఫోర్ట్లో 87 బాస్టిషన్స్ ఉన్నాయి. అలాగే సీక్రెట్ టన్నల్స్ కూడా ఉన్నాయి. వాళ్ళ ఎనిమీస్ అటాక్ చేసినా సరే అందరూ ఎస్కేప్ అవ్వడం ఈజీ అవుతుంది. గోల్కొండ కిల్లాని చాలా అడ్వాన్స్డ్ టెక్నిక్స్తో డిజైన్ చేశారు. ఫోర్ట్లో massive walls, high towers and hidden pathways కూడా ఉన్నాయి. ఈ టవర్స్ని యూజ్ చేసుకొని సోల్జర్స్ ఎనిమీస్ మూవ్మెంట్ని అబ్జర్వ్ చేసేవారు. ఇక్కడ వాటర్ సిస్టమ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్. రెయిన్ వాటర్ని కలెక్ట్ చేసి లార్జ్ స్టోరేజ్ ట్యాంక్స్లో స్టోర్ చేసేవారు. ఈ ట్యాంక్స్ డ్రై సీజన్స్లో ఫోర్ట్కి వాటర్ సప్లై చేశాయి. ఈ ఫోర్ట్లో చాలా సీక్రెట్స్ ఉన్నాయి. ఎకోసిస్టమ్ చాలా ఫేమస్. మెయిన్ ఎంట్రన్స్ గేట్ దగ్గర ఒక స్పాట్లో నుంచి క్లాప్ చేస్తే ఎకో సౌండ్ ఫోర్ట్లో అన్ని ప్లేసెస్కి వినిపిస్తుంది. ఈ సిస్టమ్ అలర్ట్ కోసం యూజ్ చేసేవారు. గోల్కొండ విజిట్ చేయడానికి October to March is the best season. ఈ మంత్స్లో వెదర్ కంఫర్టబుల్గా ఉంటుంది. ఎక్కువ ఎండ ఉండదు, అలాగే ఎక్కువగా వాన కూడా ఉండదు. ఆఫ్టర్నూన్ అవాయిడ్ చేస్తే మంచిది. హిల్ టాప్లో చాలా హీట్గా ఉంటుంది. సో మార్నింగ్ టైం విజిట్ చేస్తే ఫోర్ట్లో సన్ రైజ్ మరియు సరౌండింగ్ వ్యూ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. గోల్కొండలో కింగ్స్ హంటింగ్ గేమ్స్ ఆర్గనైజ్ చేసేవారు అని చెప్తారు. At the same time elephants మరియు హార్సెస్ కూడా యూజ్ చేసేవారు. ఫోర్ట్లో secret rooms, hidden tunnels and treasure stories చాలా ఫేమస్. చాలామంది అనుకుంటూ ఉంటారు ఫోర్ట్లో గోస్ట్ స్టోరీస్ కూడా ఉన్నాయి అని. సో నేను మీకు ఒక స్టోరీ చెప్తాను. గోల్కొండ ఫోర్ట్లో ఒక చిన్న భయంకరమైన రూమర్ ఉంది.
అందరూ చెప్తారు మిడ్ నైట్ టైంలో రాణి మహల్ దగ్గర ఏదో అద్భుతం జరుగుతుంది అని. అక్కడ ఒక రాణి జీవితం మొత్తం గడిపిందని అంటారు. కానీ తనని కొన్ని బంగారాలు తిరిగి దొరకకుండా వెళ్ళిపోయాయి. అప్పటి నుంచి మిడ్ నైట్ టైంలో అక్కడ ఒక ఫీమేల్ వాయిస్ వినిపిస్తుంది, నా హారం ఎక్కడా, నా బంగారం ఎక్కడా అని. అక్కడ ఉన్న గార్డ్స్ చెప్పారు నైట్ టైంలో పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుంది అని. అండ్ ఫుట్ స్టెప్స్ కూడా వినిపిస్తాయి, కానీ అక్కడ ఎవరు ఉండరు. ఒకరోజు సీసీటీవీలో వైట్ షాడో క్యాప్చర్ అయింది. అండ్ నెక్స్ట్ డే ఆ ఫైల్ ఆటోమేటిక్గా డిలీట్ అయిపోయింది. కొంతమంది వ్లాగర్స్ ట్రై చేశారు నైట్ టైంలో షూట్ చేయడానికి. అందులో ఒకరు ఇలా చెప్పారు, నేను లైట్ ఆఫ్ చేసిన వెంటనే నా బ్యాక్ సైడ్ దీపం లాంటి లైట్ బ్లింక్ అయింది. కానీ నేను తిరిగి చూస్తే అక్కడ ఎవరు లేరు. కెమెరాలో మాత్రం జెంటిల్ వైపర్ రికార్డ్ అయింది, నా బంగారం ఇక్కడ ఉందా అని. ఇది నిజమా లేక ఇల్యూషనా ఎవరికి తెలీదు. కానీ ఒక విషయం మాత్రం నిజం, గోల్కొండ ఫోర్టులో కొన్ని రాత్రులు నిజంగా కామ్గా ఉండవు. నెక్స్ట్ టైం మీరు వెళ్ళినప్పుడు మిడ్ నైట్ టైంలో ఒక జెంటిల్ వైన్ వినండి. మేబీ అది రాణి వాయిస్ కూడా అవ్వచ్చు. ఈ రహస్యం మీకు నచ్చిందా? ఈ కిల్లానీలో చాలా మిస్టరీస్ ఉన్నాయి. ఈ వ్లాగ్లో మనం ఎక్స్ప్లోర్ చేసిన history, secrets and fun facts అన్నీ మీరు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. సో నెక్స్ట్ టైం Hyderabad కి వచ్చినప్పుడు golconda fort విజిట్ చేసి ఈ అమేజింగ్ ఎక్స్పీరియన్స్ని ఫీల్ అవ్వండి. ఈ వీడియోలో మనం గోల్కొండ ఫోర్ట్ని ఎక్స్ప్లోర్ చేశాము. మీరు golconda fort నైట్ వ్యూ మరియు హిడెన్ సీక్రెట్స్ చూడాలనుకుంటున్నారా? అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ కామెంట్స్ని బేస్ చేసుకొని నెక్స్ట్ వీడియో ప్రిపేర్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మనం 7 టూమ్స్ పార్క్ ఎక్స్ప్లోర్ చేద్దాం. సో స్టే ట్యూన్, మిస్ అవ్వకండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి కంటెంట్ మీకు అందిస్తాను.